హాయ్ అండి, welcome back to our channel santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఏ కోడిగుడ్లు, ఎండురొయ్యలు, వంకాయ. వంకాయ కూరకి ఇలా రెండు కాంబినేషన్లో చేసుకుంటే వంకాయ కర్రీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసేసుకోండి. తర్వాత ముందుగా శుభ్రపరచుకున్న ఎండురొయ్యలను వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయ ముద్దను వేసేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయ ముద్ద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలను అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను అందులో వేసేసుకోవాలి. కోడిగుడ్లకి ఉప్పు కారం పట్టి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కర్రీ అంతా ఉడికిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.